Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే pallila pachadi. First of all one glass పల్లీలు తీసుకున్నాను చిన్న గ్లాస్తో. గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి బౌల్ వేడయ్యాక పల్లీలు అందులో వేసేసుకొని కలుపుతున్నాను. కొంచెం వేగడానికి టైం పడుతుంది. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. చూడండి, పల్లీల పైన కొంచెం బ్లాక్ బ్లాక్ కలర్ వచ్చింది కదా, అలా వేగాక నేను ఒక వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలాగే మళ్ళీ అదే అదే ప్యాన్ పెట్టేసి ఆయిల్ కొంచెం వేసాను. నేను ఆయిల్ కొంచెం తక్కువగా వాడతాను. సో ఆ పల్లీలకు ఒక నాకు నాలుగు మిర్చి సరిపోయాయి. నేను హాఫ్ హాఫ్ చేసేసుకొని అవి వాటిని కూడా వేంపుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, బోండా, పెసరట్టు అన్నిలోకి అన్నిటిలోకి సెట్ అయిపోతుంది. సో నేను ఆ పల్లీల మీద పొట్టు తీసేసాను. వేడిగా ఉన్నప్పుడు తొందర వచ్చేస్తుంది. అలాగే మిర్చి కూడా వేసేసి ఇవి రెండు చల్లారాక సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మిక్సీ పడుతున్నాను. వన్ టైం మిక్సీ పట్టాక చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. మనం అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోయినా కూడా సరిపో వేసేసుకోవచ్చు. అలాగే నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. చూడండి, పల్లీల పచ్చడి అని అదే ప్యాన్లో ఆ కొంచెం ఆయిల్తో నేను జీలకర్ర వేసేసి క్లీన్ చేసుకున్న కరివేపాకు కూడా వేసి అవి రెండు వేగాక అందులోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ కూడా చూసాను. పచ్చడి రెడీ. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.